మచ్చా మచ్చా మచ్చా, నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది.
ఏం మాట్లాడిందా?
I love you అనింది.
ఆహా!
నువ్వు ఒప్పుకుంటే మీ ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుంటా అనింది.
కంగ్రాచులేషన్స్ మావా.
కానీ నాకు వద్దని చెప్పాను మచ్చా.
ఎందుకో?
ఆపలు చెప్పింది అంత చేయాలంట, అది మన వల్ల కాదు మచ్చా, అందుకే వద్దనే.
అద్రా.
సరే నీకు నచ్చకపోతే నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు చెప్పు అని ఫోన్ చేసి సంపతానే ఉంది. అయినా మనకెవరు తెలుసు మచ్చా.
ఎంత పని చేయను మావా, ఈ ముదిరిపోయిన మునక్కాలంటి మచ్చకోడు నీకు కనిపించలేదా మావా? కనిపించలేదా?
అవును కదా, మర్చిపోయినాను మచ్చా.
మావా మావా మావా, నీ కాళ్ళైనా పట్టుకుంటా మావా, ఒక్కసారి ఫోన్ చేసి మావా, నీ పేరు చెప్పి పెళ్ళైనా చేసుకుంటానా?
ఆ పిల్ల చెప్పిన పని చేయాలంటే కూడా ఒక 500 దాకా ఖర్చు అవుతుందా?
ఇదో చేసి మావా.
ఇదో ఇందా.
హలో బంగారం.
ప్లాన్ గడువు త్వరలోనే ముగియనున్నది.